హలో అందరికీ, ఈరోజు మా లంచ్ కోసము ప్రిపేర్ చేసేటువంటి వంటలు అయితే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే రైస్ కూడా కడిగేసి స్టవ్ ఆన్ చేసేసాను. చిక్కుడుకాయలను అయితే కడిగేసి వలిచి పెట్టేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి అయితే కుక్ చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ని అయితే కూడా చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. కాకరకాయనైతే మాత్రము కొంచెం చిన్నగా కట్ చేసి దానిలో ఉప్పు పసుపు అయితే యాడ్ చేశాను. సర్కిల్ లాగా కట్ చేసుకున్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితే కాకరకాయతో పులుసు చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ పనీర్ వేసి కుర్మా లాగా అయితే చేస్తున్నాను. నైట్ చపాతీలో కూడా వచ్చేస్తుంది అని చెప్పి చిక్కుడుకాయతో అయితే టమాటో వేసి కూరలాగా అయితే కూడా చేసేస్తున్నాను. వీటన్నిటిని చేయడం కోసం అయితే ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేశాను. తర్వాత గార్లిక్ పీసెస్ యాడ్ చేశాను. తర్వాత సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు అయితే కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసేటువంటి గ్రేవీ అయితే కాకరకాయ పులుసుకి వస్తుంది, ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీకి కూడా వచ్చేస్తుంది అనమాట. రెండిట్లోకి యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి ఒకే ప్యాన్లోనే అయితే నేను అన్నీ చేస్తున్నాను. మా కర్రీస్లో ఆనియన్స్ ఎక్కువే ఉంటాయి కాబట్టి ఇప్పుడైతే నేను ఆనియన్లు కూడా ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి అయితే చాలా ఎక్కువ టైమే తీసేసుకుంటుంది. కొంచెం మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా కూడా ఫాస్ట్గానే మగ్గిపోతాయి ఉల్లిపాయలు అనేటివి అయితే. అయితే ఈరోజు 3 స్టవ్లను అయితే ఒకేసారి ఆన్ చేసేస్తున్నాను. వీటిలో అన్నం కూడా కుక్ అయిపో వచ్చేసింది ఆల్మోస్ట్. అందుకే మధ్యలో ఒకసారి అయితే మిక్స్ చేసేసి మూత పెట్టేస్తాను. ఇప్పుడు కొంచెం సేపు సిమ్ ఫ్లేమ్లో పెట్టేస్తే చాలు, ఎక్కడ వాటర్ ఉన్నా కానీ అంతా వెళ్ళిపోతుంది. రైస్ అయితే కూడా బాగా కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో అన్నీ కలుపుకుంటూ పనులు అయితే కూడా చేసేసుకుంటాను. ఫాస్ట్గా అవ్వాలి అంటే రెండు కర్రీలకి సంబంధించి అయితే ఒకేసారి మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటే చాలు, వంట అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక కర్రీ అయిన తర్వాత ఇంకో కర్రీ స్టార్ట్ చేసుకుందాంలే అంటే చాలు, ఒక కర్రీ చేయడానికే 1 అవర్ అయినా పట్టేస్తుంది కాబట్టి అప్పుడు మీకు టైం వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు అదే రెండు స్టవ్లు ఉన్నా కానీ మీరు రెండు స్టవ్లు ఆన్ చేసుకుంటే చాలు, పని అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అయితే కూడా బాగా మగ్గిపోయాయి. దీనిలో అయితే నేను ఒక పెద్ద 3 టమోటాలు అయితే కూడా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. చింతపండు పులుపు అనేది అయితే నేను కొంచెం తక్కువగానే యాడ్ చేస్తున్నాను, అందుకని టమోటాలు అయితే ఎక్కువగానే యాడ్ చేసాను. అందులోనూ ఈ మధ్య నేను నాటు టమోటాలు తీసుకొస్తున్నా కాబట్టి అవి కొంచెం పుల్లగానే ఉంటున్నాయి. టమోటాలు ఫాస్ట్గా మగ్గిపోవాలి అంటే దానిలో కొంచెము సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ స్పైసీనెస్కి సరిపడినట్టుగా కొంచెం అయితే కారం కూడా యాడ్ చేసుకోండి. కొంచెం ధనియాల పొడి యాడ్ చేయండి, కొంచెం జీలకర్ర పొడి అయితే కూడా యాడ్ చేసుకోండి. మీకు పులుసులు చేసుకునేటప్పుడు జీలకర్ర పొడి వేయడం వల్ల అయితే కొంచెం మంచిగా ఫ్లేవర్ వస్తుంది. నేను ఏ పులుసులు చేసా కానీ కొన్ని మెంతులు అయితే కూడా యాడ్ చేస్తాను, కానీ ఈరోజు అయితే యాడ్ చేయడం లేదు. కాకరకాయ ఆల్రెడీ కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి మెంతులు అయితే యాడ్ చేయడం లేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ కాకరకాయల్లో మనము చేదు ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఉప్పు కారము పులుపు అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, చూసి అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక స్పూన్ మాత్రమే కారం యాడ్ చేశాను. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఒకసారి టేస్ట్ చూసేసుకొని దాని తర్వాత అయితే నేను మళ్ళీ ఇంకొంచెం కారం కూడా అయితే యాడ్ చేసుకుంటాను సరిపోకపోతే. కాకరకాయ ముక్కలు కూడా మనం ఉప్పు పసుపు వేసి పెట్టేసుకున్నాం కదా, వాటిలోంచి అయితే కొన్ని వాటర్ అయితే బయట వస్తాయి. వాటిని కొంచెం పిండేసిన తర్వాత ఇంకొన్ని నార్మల్ వాటర్ పోసేసి ఇంకొంచెం సేపు అయితే బాయిల్ చేసేయండి. కాకరకాయ ముక్కలు కొంచెం కుక్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోండి.
నేనైతే ఇక్కడ కొన్ని ఎక్కువగా వాటర్ యాడ్ చేసి కుక్ చేస్తున్నాను, చేదు అనేది బయట వచ్చేస్తుంది అని చెప్పి. అయితే ఇప్పుడు నేను అంతా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూశాను, కారం అయితే తక్కువ అనిపించింది. అందుకని ఇప్పుడైతే కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనకు గ్రేవీ ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చేసింది. చింతపండు పులుసు అనేది అయితే మాత్రం నేను చిన్న ఉసిరికాయ సైజ్ అంత మాత్రమే తీసుకున్నాను, ఎక్కువైతే తీసుకోలేదు. చింతపండు పులుసుని అయితే ఈ గ్రేవీలో యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కుక్ చేసుకోండి. మనం ఎలాగో కాకరకాయ ముక్కలు వేసుకొని కూడా మళ్ళీ కుక్ చేసుకుంటాం కాబట్టి మీరు ఇప్పుడు ఎక్కువసేపు అయితే కుక్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు నేను చింతపండు పులుసు యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. వచ్చినటువంటి గిన్నెల్ని అప్పటికప్పుడే నేను సింక్లో అయితే వేసేస్తాను. ఏదైనా ట్రాష్ ఉంటే కూడా తీసుకెళ్ళి ట్రాష్ క్యాన్లో కూడా వేసేసుకుంటాను. ఇప్పుడైతే చూడండి, దీన్ని బాగా మిక్స్ చేసేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటాను. కాకరకాయ ముక్కలు కూడా నేను అక్కడ వాటర్ వేసి ఉడకపెడుతున్నాను కదా, వాటిని అయితే కొంచెము వడకట్టేస్తాను అనమాట. నీళ్ళు ఏమీ లేకుండా ఓన్లీ కాకరకాయ ముక్కలు వచ్చేటట్టుగా చేసేస్తాను. ఈ లోపల చిక్కుడుకాయలు కూడా బాగా కుక్ అయిపోయినాయి. మనకు గ్రేవీ రెడీ అయిపోయిన తర్వాత దానిలోంచి అయితే సగం గ్రేవీ తీసి చిక్కుడుకాయ ముక్కల్లో అయితే యాడ్ చేస్తాను. మిగతా సగం గ్రేవీ అయితే మాత్రము కాకరకాయ పులుసుకి అలాగే ఉంచేస్తాను. ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ అనేది అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు రైస్లోకి తిన్నా కూడా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. చిక్కుడుకాయలో ఉండేటువంటి ఆ గింజలు అయితే ఈ పులుసులో ఉడికి చాలా మంచి టేస్ట్ ఉంటాయి. మనం ఎగ్ పులుసు తింటే ఎలా ఉంటుందో అలాగ అనిపిస్తుంది అనమాట. ఎగ్ పులుసుకి అయితే మనకు ఫైబర్ ఉండదు కాబట్టి ఈ చిక్కుడుకాయలు తింటున్నప్పుడు అయితే మనకు ఫైబర్ కూడా వచ్చేస్తుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. గ్రేవీ అయితే బాగా రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. చిక్కుడుకాయ ముక్కల్లో వాటర్ ఉన్నాయి అని చెప్పి అయితే నేను గ్రేవీలో వాటర్ పోయకముందే గ్రేవీని అయితే తీసి చిక్కుడుకాయ ముక్కల్లో యాడ్ చేశాను. ఇప్పుడైతే నేను మిగిలినటువంటి గ్రేవీలో కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేస్తాను. కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అయితే కుక్ చేసుకోండి. ఇంకా కాకరకాయ ముక్కలు కొంచెం సేపు కుక్ అవ్వాలి కాబట్టి ఒక 10 to 15 minutes అయినా కుక్ చేసుకోండి. ఆ కాకరకాయ ముక్కలు పులుసులో కుక్ అయితే కొంచెము మీకు చేదు అనేది తగ్గుతుంది. కాకరకాయ పులుసు అనేది చిన్నప్పుడు అమ్మ చాలాసార్లు చేసింది. నేనైతే మాత్రము ఒక్కరోజు కూడా టేస్ట్ చేయలేదు. కానీ ఈరోజు అయితే మా ఇంట్లో ఫస్ట్ టైం కాకరకాయ పులుసు చేస్తున్నాను. ఎప్పుడైనా సరే కాకరకాయలు తెస్తే మాత్రము కాకరకాయలతో తాలింపు చేస్తాను. పప్పు చేసినప్పుడు పక్కన పెట్టుకొని తినేస్తే మనకు అంత చేదు అనిపించదు. ఫస్ట్ టైం ఈరోజే నేను కాకరకాయలతో పులుసు చేస్తున్నాను. అది ఎలా ఉంటుందో ఏమో నాకైతే తెలీదు. ఇప్పుడైతే నేను కాకరకాయ ముక్కల్లో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి కుక్ చేస్తాను మూత పెట్టేసి. చిన్నపిల్లలు అయితే ఎలాగో కాకరకాయ పులుసు తినరు అన్న విషయం తెలుసు కాబట్టి నేను ముందుగానే చిక్కుడుకాయ కర్రీ కూడా అయితే చేసి పెట్టేస్తున్నాను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా నచ్చలేదు అనుకోండి, నిన్న మిగిలినటువంటి ఆకుకూర ఉంది, ఆ ఆకుకూరలో వేసి పులుసు కూడా వేసి రెండు కలిపేసి తినేస్తాను. అప్పుడైతే నాకు కొంచెము టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది కాబట్టి నేను కూడా అయితే కళ్ళు మూసుకొని తినేస్తాను. ఇప్పుడైతే ఒకసారి ఉప్పు కారం అన్నీ అయితే చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే ఇంకా మూత పెట్టేసి కుక్ చేసుకోండి. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువగా అనిపించింది, అందుకని కొంచెం సాల్ట్ కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఈ చిక్కుడుకాయ ముక్కల్లో అయితే కొంచెం పసుపు తక్కువగా ఉన్నట్టు అనిపించింది, అందుకని కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా అయితే యాడ్ చేశాను.
అన్నీ యాడ్ చేసి అయితే ఒకసారి మూత పెట్టేసి దీన్ని కూడా అయితే ఇంకొంచెం సేపు కుక్ చేస్తాను. నేను చిక్కుడుకాయలని రోజు అయితే నీళ్ళు పోసి అయితే ఏం కుక్ చేయను. ఈరోజు అయితే ఎలాగో మనం కర్రీలో కలుపుకోవచ్చు అని చెప్పి అయితే కొన్ని ఎక్కువగానే వాటర్ పోసి కుక్ చేశాను. అందుకని ఇప్పుడు కర్రీలో కొన్ని వాటర్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనం వేసినటువంటి గ్రేవీ చిక్కుడుకాయలకు కూడా పట్టాలి కాబట్టి ఇంకొక 15 మినిట్స్ కుక్ చేసుకోండి. అప్పటికి వాటర్ కూడా తగ్గిపోతాయి. చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను కాకరకాయ పులుసులో అయితే కొంచెం బెల్లం ముక్క కూడా అయితే యాడ్ చేశాను. ఈ స్వీటు, ఉప్పు, కారం వల్ల అయితే చేదు అనేది కొంచెం తగ్గుతుంది అని చెప్పి అయితే యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చకపోతే మీరు బెల్లం ముక్క అయితే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కాకరకాయ పులుసు కూడా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కొంచెం స్వీట్గా ఉంది, కొంచెం చేదుగా ఉంది. పులుపు కారం అనేటివి అయితే మాత్రం కొంచెం తక్కువగానే వేస్తాను కాబట్టి నాకు స్వీటు చేదు ఈ రెండు మాత్రమే బాగా తెలుస్తూ ఉన్నాయి. నేను చేసేటువంటి వంటల గురించి కనుక వీడియోలు పెట్టమంటే చాలు, ఒక రోజుకి 2-3 వీడియోలైనా పెట్టేయగలుగుతాను. అదే ఏదన్నా మాటలు చెప్తూ వీడియోలు చేయమంటే మాత్రము అస్సలు చేయలేను. వంటల గురించి అయితే చాలా ఎక్కువగా వీడియోస్ పెడుతూ ఉంటారు. అందులో నేను కూడా వీడియోస్ పెడుతుంటే నాకైతే అంత ఎక్కువగా వ్యూస్ వస్తున్నట్టయితే అనిపించడం లేదు. మీరైతే ఒకసారి లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. షేర్ చేయకపోయినా పర్లేదు, లైక్ అన్నా చేయండి. ఇప్పుడైతే చూడండి, కాకరకాయ పులుసుని అయితే ఒక బౌల్లో తీసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ చిక్కుడుకాయ కర్రీ కూడా అయితే రెడీ అయిపోయింది. దాన్ని కూడా ఇంకొక బౌల్లో తీసి పెట్టేసుకుంటాను. ఇంకా క్యాలీఫ్లవర్ పన్నీర్ కర్రీ చేయడం కోసము ఇంకొక ప్యాన్ తీయడం ఎందుకులే అని చెప్పి ఇందాకటి నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ ఎక్కువ గిన్నెలు అయిపోతాయి, వాటిని మళ్ళీ అక్కడ ఆరబెట్టడం కష్టము అని చెప్పి అయితే ఇందాకటి నుంచి వెయిట్ చేస్తూ అలాగే ఉన్నాను. ఇప్పుడు వీటినన్నిటిని ఒకసారి కడిగేసుకొని వచ్చినటువంటి ప్యాన్లోనే మళ్ళీ నేను క్యాలీఫ్లవర్ పన్నీర్ కర్రీ కూడా చేద్దాము అని చూస్తున్నాను. చిక్కుడుకాయ కర్రీ కూడా చూడండి, నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈరోజు నేను అన్ని కర్రీసే చేస్తున్నాను, తాలింపు లాంటిది అయితే ఏమీ చేయడం లేదు. ఎస్టర్డే పొటాటో ఫ్రై అయితే కొంచెం ఉంది, ఆకుకూర పప్పు కూడా ఉంది. అందుకోసమని ఇప్పుడు అన్ని నేను కర్రీస్ లాగానే చేసుకుంటున్నాను. లేదంటే మనం చపాతీలో కూడా తినొచ్చు అని ఎప్పుడు చిక్కుడుకాయతో తాలింపే చేసేదాన్ని. ఇప్పుడు నేను చిక్కుడుకాయతో తాలింపు చేస్తే మళ్ళీ ఇంకొక పప్పు లాంటిది ఏదన్నా కూడా చేయాల్సి వస్తుంది అని చెప్పి అయితే చిక్కుడుకాయ టమాటో కర్రీ అయితే చేసేసాను. అది మా అమ్మాయికి కూడా పెట్టేసుకోవచ్చు అని చెప్పి. నిన్న ఆకుకూర ఉన్నా కానీ నేనైతే ఆమెకి ఎస్టర్డే కర్రీ అయితే ఏం పెట్టను. ఏదన్నా బిర్యానీ లాంటిది ఉంటే మాత్రం తింటుంది, కానీ ఎస్టర్డే ఆకుకూర పప్పు లాంటివి అయితే మాత్రం అసలు తిందు. ఏజ్ పెరిగే కొంది అయితే వాళ్ళు తినేటువంటి ఫుడ్ అయితే వాళ్ళు ఎక్కువగా చూస్ చేసుకుంటూ తింటారు. చిన్నప్పుడు అయితే మాత్రము వీక్లో 2 టైమ్స్ అయినా ఆకుకూర పప్పు పెట్టేదాన్ని. అప్పుడు కుయ్యకాయ అనుకుండా తినేసేది. ఇప్పుడైతే మాత్రము ఆకుకూర పప్పు అంటే చాలు గిన్నె దగ్గరకు కూడా రావడం లేదు. నిన్న ఎలాగో ఒకలాగా బతిలాడైతే పెట్టేశాను. అందులో పక్కన ఎగ్ పెట్టాను కాబట్టి తినేసింది. ఈరోజు కూడా మళ్ళీ అదే ఆకుకూర పప్పు తినమంటే మాత్రం అస్సలు తిందు అని చెప్పి అయితే చిక్కుడుకాయని కర్రీలాగా అయితే చేసేసాను. ఇప్పుడు క్యాలీఫ్లవర్ పన్నీర్ కర్రీ కోసం అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. ఆవాలు, జీలకర్ర, ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ యాడ్ చేసుకోండి. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే టమాటా పీసెస్ కూడా యాడ్ చేసేసుకోండి.
టమాటా పీసెస్ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. నాటు టమాటాలు అయితే మాత్రము కట్ చేస్తుంటేనే లోపల నుంచి రసం అంతా అయితే బయట వచ్చేస్తుంది. నేను ఇంకా కటింగ్ బోర్డు పెట్టే లోపల అవంతా కింద దాకా కూడా వెళ్ళిపోతుంది. అందుకని అయితే ట్రాష్ ఎప్పటికప్పుడు పారేసి నీట్గా అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు టమాటాలు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఉప్పు కొంచెము, పసుపు కొంచెం కూడా అయితే యాడ్ చేసుకోండి. ఈ మధ్య ఎక్కువగా నేను క్యాష్యూ నట్ పేస్టే యాడ్ చేస్తున్నాను మసాలా కూరల్లో. ఎప్పుడు ఒకే టేస్ట్ లాగా అయిపోతుంది అని చెప్పి అయితే ఇప్పుడు పీనట్స్తో పౌడర్ లాగా చేసుకొని దానిలో యాడ్ చేసుకున్నాము. అప్పుడు కూడా గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మీరు దీనిలో కొంచెము ధనియాల పొడి యాడ్ చేసుకోండి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి, గరం మసాలా యాడ్ చేసుకోండి, కొంచెం కారం అయితే కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. నేను చేసేటువంటి ప్రతి కూరలోనూ వాడేటివైతే మాత్రము 4-5 ఇంగ్రీడియంట్సే ఉంటాయన్నమాట. కాకపోతే వేసేటువంటి వెజిటేబుల్స్ డిఫరెంట్ అవడం వల్ల టేస్ట్ అనేది మీకు కొంచెం తేడాగా వస్తుంటుంది. నేనైతే వంట ఎలా నేర్చుకున్నాను అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ నాకైతే వంట ఎలా చేయాలబ్బా అనిపించింది, నాకు అసలు రాదు కాబట్టి. ఈటీవీలో అభిరుచి అనే ఒక ప్రోగ్రాం వచ్చేది. ఆ ప్రోగ్రాంలో అయితే ఒక రోజుకి 4 రెసిపీలు చూపించేవాళ్ళు. ఆ 4 రెసిపీల్లో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే మాత్రము సేమ్గానే ఉండేటివి. ఆ రోజు అంతే నేను డిసైడ్ అయ్యాను అనమాట, మనం ఏ కూర చేసా కానీ వేయాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే ఉంటాయి. కాకపోతే మీరు మార్చాల్సింది వెజిటేబుల్ మార్చుకుంటే కొంచెం టేస్ట్ డిఫరెన్స్ వచ్చి మీకు వేరేలాగా అనిపించి తినేస్తారు అని చెప్పి అయితే అర్థమైందనమాట. ఆ ఛానల్ చూసి నేనైతే వంట నేర్చుకున్నాను. నేను చేసేటువంటి వంటలు చూస్తే మీకు ఆటోమేటిక్గా అదే అర్థమైపోతుంది. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ వంటలు చూస్తే మాత్రము ఎక్కువ వంటలే చేసేస్తారు. కాకపోతే మనం తెలుసుకోవాల్సిందల్లా ఒకటేను, ఎంత క్వాంటిటీ వేయాలి, అది ఏ టైంలో వేయాలి అన్న ఈ రెండు విషయాలు తెలుసుకుంటే చాలు, కర్రీస్ అన్నిటివి మాత్రము చాలా మంచి టేస్ట్ వస్తాయి. ఇప్పటికీ మసాలా అయితే కూడా బాగా కుక్ అయిపోయింది. దీనిలో అయితే నేను వేయించి పొడి చేసినటువంటి పీనట్స్ పౌడర్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి అయితే కొంచెం ఎక్కువ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఇది ఇంకొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోండి. వేసినటువంటి ఆయిల్ అనేది కూడా కొంచెం బయట రావాలి. అందులోనూ మనం పీనట్ పౌడర్ వాడాం కాబట్టి పీనట్స్లోంచి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే బయట వస్తుంది. ఈ మసాలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఒక బాయిల్ రంపించేయండి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ ముక్కల్ని, వాటిని కూడా అయితే యాడ్ చేసేయండి. నేనైతే ఈరోజు క్యాలీఫ్లవర్ ముక్కలు కొంచెం ఎక్కువగానే కట్ చేశాను. అయితే ఇక్కడ క్యాలీఫ్లవర్ అనేది ఒక పీస్ లెక్కన అమ్ముతారనమాట. ఆ పీసు ఒక ప్రైజ్ అని ఫిక్స్ చేసి ఉంటారు. నాకు ఏది నచ్చితే ఆ క్యాలీఫ్లవర్ని అయితే నేను తీసుకొని వస్తాను. అందులోనూ నాకు కొంచెం ఆత్రం ఎక్కువే కాబట్టి కొంచెం ఏ క్యాలీఫ్లవర్ అయితే పెద్ద సైజులో కనిపిస్తుందో ఆ క్యాలీఫ్లవర్ని అయితేనే చూస్ చేసుకుంటాను.
ఈసారి అయితే మాత్రము చాలా పెద్ద కాలీఫ్లవర్ వచ్చిందనమాట. నేను దాన్ని 2 టైమ్స్ నుంచి చేస్తున్నా కానీ అదైతే అయిపోవడం లేదు, ఇంకా అయితే కొంచెం కూడా ఉంది. ఇది అయిపోకముందే మళ్ళీ ఆత్రం ఎక్కువని చెప్పాను కదా ఇందాకనే, మళ్ళీ ఇంకో కాలీఫ్లవర్ కూడా తీసుకొచ్చి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మా ఇంట్లో అయితే మాత్రము ఎన్నెన్ని కాలీఫ్లవర్ తీసుకొచ్చి పెట్టుకుంటావు ఫ్రిడ్జ్లో, ఎప్పుడు వండుతావు అని అడుగుతున్నారు. అందుకని ఈరోజు కొంచెం ఎక్కువగానే కట్ చేసి అయితే వేసేసాను. కాలీఫ్లవర్లు అయితే కొంచెం సేపు బాగా కుక్ చేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టినటువంటి పన్నీర్ పీసెస్ని అయితే కూడా దీనిలో నేను యాడ్ చేస్తున్నాను. కాలీఫ్లవర్ అనేది కుక్ అవ్వడానికి ఎక్కువ టైం అయితే అసలు తీసుకోదు, ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. పన్నీర్ అనేది కూడా ఎక్కువసేపు కుక్ అవ్వక్కర్లేదు కాబట్టి మనం ఇప్పుడు దీనిలో పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే దీనిలో పొటాటో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే గ్రీన్ పీస్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. పన్నీర్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. పన్నీర్ కూడా బాగా కుక్ అయిపోతుంది. మనం వేసినటువంటి మసాలాలు కూడా పన్నీర్కి పట్టేసుకుంటాయి. ఎప్పుడైనా సరే కూరలో కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నట్టు అనిపించాయి అనుకోండి, అలాంటప్పుడైతే మీరు మూత పెట్టేసి అయితే కుక్ చేయొద్దు. మూత తీసేసి కొంచెం మంట పెద్దదిగా పెట్టి కుక్ చేసుకున్నారు అంటే చాలు, ఫాస్ట్గా వాటర్ అన్నీ వెళ్ళిపోతుంది. గ్రేవీ అనేది అయితే కొంచెం థిక్నెస్ వచ్చేస్తుంది. సారి పన్నీరు కాలీఫ్లవర్ వేసిన తర్వాత అయితే ఇంకా మీరు గెంటి పెట్టి అయితే కలబెట్టొద్దు, పన్నీర్ అనేది విరిగిపోతుంది. ఇలా చేతితో తిప్పుకోండి సరిపోతుంది. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొంచెం సేపు అయితే బాగా కుక్ చేసుకోండి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.